TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
టెట్ అభ్యర్థుల కోసం స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీచే రూపొందించిన ఆన్లైన్ తరగతులను ఉచితంగా అందించనున్నట్లు ప్రొఫెసర్ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ తెలిపారు. కరీంనగర్లో టెట్కి సంబంధించి పోస్టర్ ఆవిష్కరించారు. టెట్ అభ్యర్థుల కోసం ఉచితంగా విన్నర్స్ ఆన్లైన్ యాప్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. యాప్లో నిపుణుల చేత క్లాసులు చెప్పించడం జరుగుతుందని, రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో టెట్ విద్యార్థులు ఉచితంగా క్లాసులు వినవచ్చని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
సో ఈరోజు ఆ ప్రెస్ మీట్కి ప్రధాన కారణం ఏంటి అంటే, మీరందరూ చూసే ఉంటారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. టెట్ నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్రం లోపల టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే భవిష్యత్తు టీచర్ల రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మొన్న ఏప్రిల్ లెవెన్త్ రోజున రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఫిఫ్టీన్త్ నుంచి ఈ మంత్ థర్టీయత్ వరకు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. జూన్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ థర్టీయత్ వరకు దానికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి ఈ రాష్ట్రం లోపల సుమారుగా లాస్ట్ టెట్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అప్లై చేయడం జరిగింది. మరి ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే ఈసారి మూడు లక్షలకు పెరిగే అవకాశం ఉన్నది. ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి మూడు లక్షల మంది నిరుద్యోగులకు తప్పనిసరిగా బాసటగా నిలవాలి అని చెప్పేసి సామాజిక బాధ్యతగా ప్రసన్న హరికృష్ణ ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన ఉంటాడు అని చెప్పేసి ఇది ఇలాంటి కార్యక్రమాలు ఏవైతే అంటే ఈ మూడు లక్షల మందికి రాష్ట్రం లోపల ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులకి విన్నర్స్ ఆన్లైన్ ద్వారా అబ్సల్యూట్లీ ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ను మన కరీంనగర్ వేదిక ద్వారా మీ ఆధ్వర్యం లోపల మేము ఫ్రీగా అందించబోతున్నాం. మరి ఈ సామాజిక బాధ్యత ఇది కొత్తదా అంటే కాదు. గతం నుంచి ప్రస్తుతం వరకు ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వచ్చినా తప్పనిసరిగా ప్రసన్న హరికృష్ణ నిరుద్యోగుల పక్షాన ఉంటాడు అని గతంలో నిరూపించడం జరిగింది. మొన్న మీ అందరికీ తెలుసు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ లోపల నేను నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగులే బలగం బలంగా బలగంగా పోటీ చేయడం జరిగింది. మరి ఎలక్షన్ల ముందు మాత్రమే ప్రసన్న హరికృష్ణ పనిచేయడు, ఎలక్షన్స్ లోపల పోటీ చేసి గెలిచినా ఓడినా గ్రాడ్యుయేట్స్ పక్షాన లేదా నిరుద్యోగుల యొక్క ఆకాంక్షల కోసము ప్రసన్న హరికృష్ణ పనిచేస్తాడు అని చెప్పేసి మరొకసారి మీ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్ర సమాజానికి నేను చెప్పదలుచుకున్నా. మొన్న రిజల్ట్ వచ్చిన తర్వాత గ్రూప్ వన్ ఇష్యూ మీరు పేపర్ లోపల వార్తల లోపల చూస్తూనే ఉంటారు మీ అందరు కూడా. గ్రూప్ వన్ అభ్యర్థులకు చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఇరవై ఒక్క వేల మంది గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షను రాస్తే టాప్ హండ్రెడ్ లోపల కేవలం ముగ్గురు మాత్రమే తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారు. మనందరిది కూడా గ్రామీణ నేపథ్యం, మనమందరం కూడా తెలుగు మీడియంలోనే ఎక్కువగా చదువుకుంటుంటారు. ఇంగ్లీష్ మీడియంలో చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో కొంచెం డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చదువుకుంటారు. డబ్బులు లేని వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు, పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి వ్యక్తులు తెలుగు లోపల చదువుకుంటుంటారు. అంటే తెలుగు మీడియం లోపల చదువుకోవడమే వాళ్ళు చేసినటువంటి అన్యాయమా, వాళ్లకు శాపమా అనేటువంటి విధంగా మన గ్రూప్ వన్కి సంబంధించినటువంటి రిజల్ట్ నిరూపించింది. మరి అలాంటి కాంటెక్స్ట్ లోపల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ లోపల గెలిచినటువంటి ఎమ్మెల్సీ నిరుద్యోగుల పక్షాన నిలబడాలి, వాళ్లకు ధైర్యంగా ఉండాలి, వాళ్లకు భరోసాను కల్పించాలి. మరి ఏ పోటీ చేసినటువంటి అభ్యర్థి వాళ్ళ పక్షాన లేడు. మళ్ళీ వాళ్ళ పక్షాన గతంలో అండ్ ఓడిపోయినా కూడా ప్రసన్న హరికృష్ణ నిరుద్యోగుల పక్షాన ఉన్నాడు. తొలి వెలుగు ఇంటర్వ్యూ లోపల కానీ, జీ తెలుగు న్యూస్ ఇంటర్వ్యూ లోపల కానీ, సుమన్ టీవీ ఇంటర్వ్యూ లోపల కానీ, విక్రమ్ టీవీ చాలా రకాల డిబేట్స్ అండ్ డిస్కషన్స్ లోపల ప్రసన్న హరికృష్ణ మాట్లాడిండు నిరుద్యోగుల తరఫున. గ్రూప్ వన్ అన్యాయాన్ని వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా ప్రెస్ క్లబ్ సోమాజిగూడ లోపల ప్రెస్ మీట్ పెట్టి ఈ ఈ విషయం కేవలం ఒక నాలుగు గోడలకు మాత్రమే పరిమితం కావద్దు, రాష్ట్ర ప్రజలకు కూడా ఇక్కడ జరిగేటువంటి అన్యాయం తెలవాలి అని చెప్పేసి నేను మాట్లాడడం జరిగింది. మొన్నటికి మొన్న మీ అందరూ చూసే ఉంటారు, హెచ్సియు భూములకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, హెచ్సియు లోపల చదువుకుంటున్నటువంటి, రీసెర్చ్ చేస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి భూమి వారికి అఫీషియల్గా డాక్యుమెంట్ లేకపోవచ్చు. బట్ గతం లోపల nineteen seventy three seventy four లోపల ఎప్పుడైతే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఏర్పాటు కావడం జరిగిందో, మరి గతం లోపల ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు ఆ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం భూముల్ని అలొకేట్ చేసిన తర్వాత, మరి ఆ భూముల లోపల కంప్లీట్గా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఫారెస్ట్ ల్యాండ్ అంటే అఫీషియల్గా ఫారెస్ట్ ల్యాండ్ కాకపోవచ్చు, ఫారెస్ట్ను ఒక్కొక్క చట్టం ఒక్కొక్క రకంగా నిర్వచించవచ్చు. బట్ అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, అది నిజం. అది ఏఐ మార్ఫింగ్ చేసిరా ఏం చేసిరా అనేది పక్కన పెట్టినట్లయితే, so that is a fact, that is you know there is a wild life. అక్కడ కొన్ని ఎండేంజర్డ్ స్పీషీస్ కూడా ఉన్నాయి, కొన్ని అరుదైనటువంటి జీవజాతులు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఒక సాలీడు అంటే స్పైడర్ ప్రపంచం లోపల ఎక్కడా లేనటువంటి సాలీడ్లు మనకు హెచ్సి లోపల ఉన్నాయి. మరి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే కాదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉన్నది. మరి ఈ కాంటెక్స్ట్ లోపల దానికి వ్యతిరేకంగా మా భూములు మాకు మాత్రమే కావాలి, ఒకవేళ ఈ భూములు కనుక తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తే అక్కడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ను డెవలప్ చేయండి. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మాట్లాడుతున్నది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి మాట్లాడుతున్నది, స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి మాట్లాడుతున్నది, స్పేస్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇష్యూస్ పైన అప్పుడప్పుడు వెబినార్ సెమినార్స్ను కండక్ట్ చేస్తూ ఉన్నది. మరి ఆ కాంటెక్స్ట్, ఆ ఫీల్, ఆ జీల్ మీకు ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకున్నటువంటి నాలుగు వందల ఎకరాల ల్యాండ్ లోపల నేను వెళ్ళాను. నిరుద్యోగుల పక్షాన మాత్రమే నిలబడడం కాదు, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లోపల ధర్నాలు నిరసనలు వ్యక్తపరుస్తున్నటువంటి ఎవరైతే విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి స్కాలర్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం ప్రతి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తిరిగాను నేను. అక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ నుంచి ఈవెన్ ప్రొఫెసర్ వరకు వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ధర్నా చేస్తున్నటువంటి స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ కావడం జరిగింది. ప్రెస్ మిత్రులకు అడ్రస్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సమస్య పైన నేను రెండు రోజులు వాళ్ళతో పాటు కూర్చొని మాట్లాడినా. మరి పోటీ చేసిన అభ్యర్థులు కానీ లేదా గెలిచినటువంటి ఏ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని కాపాడే ప్రయత్నం చేసిరా అంటే నో. నేను గతం నుంచి ప్రస్తుతం వరకు చెప్తూనే ఉన్నా. మీ సమక్షం లోపల కూడా చాలా వేదికల పైన నా నా యొక్క వ్యూను మీతో షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేశాను. విద్యా వ్యవస్థ ఒక దేశ ఆర్థిక వ్యవస్థకే కాదు, ఒక దేశం లోపల మానవ వనరుల అభివృద్ధికి మూలం, ఒక ఆయుధం. మరి ఇలాంటి విద్యా వ్యవస్థలో తప్పనిసరిగా డెవలప్మెంట్స్ జరగాలి అంటే, కొత్త కొత్త ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ కనబడాలి అంటే బడ్జెట్ అలొకేషన్స్ తప్పనిసరిగా చేయాలి. Can I continue? So budget allocations చేయాలి. మరి బడ్జెట్ అలొకేషన్స్ ఈ ప్రభుత్వం మేనిఫెస్టో లోపల ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రతి బడ్జెట్ లోపల విద్యా వ్యవస్థకు మేము కేటాయిస్తాం అని చెప్పేసి చెప్పారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సార్లు ఇప్పటి వరకు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. పోయినసారి బడ్జెట్ లోపల seven point seven five percent విద్యా వ్యవస్థకు బడ్జెట్ లోపల కేటాయింపులు జరిగాయి. సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే లెస్ దాన్ టెన్ పర్సెంట్. మేనిఫెస్టోలో పెట్టినటువంటి పదిహేను శాతం కూడా కాదు, అందులో సగం మాత్రమే కేటాయించడం జరిగింది. ఈ సంవత్సరం ఏమైనా మారుతుందా? ఈ సంవత్సరం తప్పనిసరిగా పదిహేను శాతం ప్రవేశపెట్టాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి కరీంనగర్ వేదికనే బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ముందు, అంటే last month February March last month tenth రోజున మీ సమక్షం లోపల నేనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పా, తప్పనిసరిగా fifteen percent budget allocations to the education sector అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. మరి ఎంత ప్రవేశపెట్టారు అంటే last term seven point seven five percent ప్రవేశపెడితే ఈసారి విద్యా వ్యవస్థకు జరిగినటువంటి కేటాయింపులు కేవలం seven point five seven seven point seven five seven point five seven percent. అంటే మన సదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియా లోపల ఏ రాష్ట్రం లోపల లేనటువంటి బడ్జెట్ అంత తక్కువ విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి కేటాయింపులు జరిగాయి. మరి స్వయాన ముఖ్యమంత్రి వర్యులే విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు. మరి వారు విద్యాశాఖ మంత్రిగా ఉండి కూడా పదిహేను శాతం బడ్జెట్ కేటాయింపులు విద్యా వ్యవస్థకు లేకపోవడం ఇది చాలా దుర్మార్గం, అన్యాయం ఇది విద్యా వ్యవస్థకు. అంటే విద్యా వ్యవస్థ యొక్క గొంతును నొక్కి కంప్లీట్గా బెడ్ మీద పడుకోబెట్టేటువంటి కార్యక్రమాలకు ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలు, అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, తెరలేపడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కాంటెక్స్ట్ లోపల దానిపైన కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరునిగా నేను నా గొంతును గొంతును వినిపించినటువంటి నేపథ్యం మీ అందరికీ తెలిసింది.
మరి ఇది ఇక్కడికే ఆగొద్దు. మరి నోటిఫికేషన్ టెట్ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా గత టెట్ లోపల గతం లోపల వచ్చినటువంటి టెట్కు సంబంధించి కూడా నేను ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ను ఆఫర్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నిరుద్యోగులకు ప్రసన్న హరికృష్ణ తప్పనిసరిగా బాసటగా ఉంటాడు అనేటువంటి నే నేపథ్యంలో ఈరోజు మీ ద్వారా మన కరీంనగర్ వేదిక నుంచి ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి మూడు లక్షల మందికి ఎనభై లక్షల వర్త్ఫుల్ ఆన్లైన్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని అబ్సల్ అబ్సల్యూట్లీ ఫ్రీగా మీ ఆధ్వర్యం లోపల మేము అనౌన్స్ చేయబోతున్నాం. మరి జనరల్గా ఒక నిరుద్యోగి ఈ క్లాసెస్ను ఎక్కడి నుండైనా, ఎన్నిసార్లైనా, ఎన్ని గంటలైనా ఎగ్జామ్ వరకు వినేటువంటి ఫెసిలిటీస్ని మేము ప్రొవైడ్ చేయక చేయబోతున్నాం. అంటే నెట్ ఉండి ఉండి ఏదైతే విన్నర్స్ ఆన్లైన్ యాప్ మనకు గూగుల్ ప్లే స్టోర్ లోపల, అదేవిధంగా యాప్ స్టోర్ లోపల మనకు విన్నర్స్ ఆన్లైన్ యాప్ అనేది ఉంటుంది. ఈ యాప్ను Google Play Store, app store నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు TET classes, TET free classes అని చెప్పేసి ఉంటుంది. సో ఆ ఫ్రీ క్లాసెస్ మీరు క్లిక్ చేసినట్లయితే సో అబ్సల్యూట్లీ అది మీకు ఫ్రీగా అవైలబిలిటీ లోపలికి వస్తుంది. సో జీరో తీసుకోదు కాబట్టి దానికి ఒక నంబర్, ఒక డిజిట్ ఇవ్వాలి కాబట్టి రూపాయి అనేది ఛార్జ్ చేయబడుతుంది. అంటే ఎందుకు రూపాయి ఛార్జ్ చేస్తున్నాం అంటే యాప్ డిజిట్స్ను మాత్రమే తీసుకుంటుంది, జీరోను తీసుకోదు. కాబట్టి ఒక రూపాయికి అబ్సల్యూట్లీ ఒక ఎనిమిది వేల విలువైనటువంటి కోర్సు, ఒక మూడు లక్షల మందికి ప్రతి కోర్సుకు ఎనిమిది వేల చొప్పున మూడు లక్షల మంది అంటే మీరు లెక్క లెక్క చేసుకుంటే మీకు కొన్ని కోట్ల విలువ చేసేటువంటి కోర్సు మీకు అబ్సల్యూట్లీ ఫ్రీగా మనం అందించబోతున్నాం. మరి ఈ కమిట్మెంట్స్ గతం నుంచి ప్రస్తుతం వరకు కొనసాగిస్తున్నాం. ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి ప్రతి లైబ్రరీ లోపల ఉచితంగా పుస్తకాలను ఇచ్చినటువంటి నేపథ్యం ప్రసన్న హరికృష్ణకు ఉన్నది. గతం లోపల వచ్చినటువంటి టెట్ కూడా ఫ్రీగా క్లాసెస్ను ప్రొవైడ్ చేసినటువంటి నేపథ్యం ప్రసన్న హరికృష్ణకు ఉన్నది. మరి ఈ రోజు కూడా ఈ టెట్కు కూడా తప్పనిసరిగా మళ్ళీ ఇవ్వాలి అనేటువంటి నేపథ్యంతో మిమ్మల్ని కలిసి మీ ద్వారానే దీన్ని నేను అనౌన్స్ చేయబోతున్నాను. మరి జనరల్గా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒకే ఒక రూపాయితో మీరు జూన్ పదిహేను నుంచి జూన్ థర్టీ వరకు జరగబోతున్నటువంటి టెట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి ఉచితంగా క్లాసెస్ వినండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ కనుక వచ్చినట్లయితే ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. సుమారుగా ఎనిమిది వందల పదిహేను వీడియోలు, సో టెట్ క్లాసెస్కి సంబంధించి ఎనిమిది వందల పదిహేను వీడియోలు వీడియోలు మీకు విన్నర్స్ ఆన్లైన్ యాప్ లోపల అందుబాటు లోపల ఉన్నాయి. కాబట్టి ఈ టైం ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా వాడుకోండి. ఎవ్రీడే క్లాసెస్ వినండి. మీరు ఎన్నిసార్లు అయినా ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా వినొచ్చు. మీకేమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే మా ఆఫీస్ నంబర్స్కి మీరు కాల్ చేయండి. ఏ సబ్జెక్ట్ లోపల డౌట్ ఉన్నా కూడా ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఫ్యాకల్టీస్ మీకు అందుబాటు లోపల ఉంటారు. నేను కూడా అవైలబిలిటీ లోపల ఉంటాను. ఒకవేళ if you interact with me, I can be available on online. So thank you, thank you one and all. ఇప్పుడు ఒక చిన్న పోస్టర్ మనము రిలీజ్ చేద్దాం. పోస్టర్.
ఇట్రా.